News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
చెప్పు. అందరికీ నమస్కారం. మాది బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం. మా గొట్టిపాటి రవికుమార్ గారు అధిక మెజార్టీతో గెలిచినందున, పైన చంద్రబాబు గారు గవర్నమెంట్ అత్యధిక మెజార్టీతో రావటం వల్ల ఉం, మేము శ్రీశైలం కాలినడకన రేణంగవరం నుంచి పాదయాత్ర చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. మాది రేణింగవరం, జే పంగులూరు మండలం. గొట్టిపాటి రవికుమార్ గారు అధిక మెజార్టీతో గెలిచిన సందర్భంగా మేము శ్రీశైలం పాదయాత్ర చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా మేము అనుకున్న దానికంటే ఎక్కువ మెజార్టీలు వచ్చినాయి కనుక మాకు రవికుమార్ కూడా మంత్రి పదవి ఇస్తాడని ఆశిస్తూ మేము ఈ పాదయాత్రని మేము చేసుకుంటా పాదయాత్ర చేస్తున్నాం.
ఇంకా మరెన్నో విజయాలు చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విజయాలు కావాలని మేము కోరుకుంటాం కోరుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై గొట్టిపాటి, జై గొట్టిపాటి, జై జై ఎన్టీఆర్.
స్లో.
గొట్టిపాటి రవి గారి నాయకత్వం, రాబోయే మంత్రి గారు రవి గారు నాయకత్వం, గొట్టిపాటి గారి నాయకత్వం.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.